మరి అమ్మ ఎవరన్నా? మా అమ్మ ముగ్గురమ్మల మూలపడమ్మ, చాలా పెద్దమ్మ. జాలరివాడు అంటే చేపలు పట్టేవాడు, తనకు అమితమైన భక్తుడు. ఆ చేపలు పట్టేవాడిని పరీక్షిద్దామని చెప్పి జాలరివాడి వద్దకు వచ్చి, అయ్యా నేనే ఈ దరి నుంచి ఆ దరికి వెళ్ళాలి, నన్ను రేవు దాటించమని అడుగుతా ఉన్నది. రేవు దాటించమయ్యా జాలారన్ను, నన్ను నావ దాటించవయ్యా జాలారన్నా. రేవు దాటించవయ్య జాలారన్ను, నన్ను నావ దాటించవయ్య జాలారన్నా. రేవు దాటించవయ్య జాలారన్న, నిన్ను నావ దాటించవయ్య జాలారన్నా. రావయ్య రావయ్య ఓ మణికంఠ, నీ అభిషేకం నీకేనంట. రావయ్య రావయ్య ఓ మణికంఠ, నీ అభిషేకం నీకేనంట. రావయ్య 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 ఓ రావయ్య రావయ్య, నీ అభిషేకం నీ అభిషేకం. రావయ్య రావయ్య ఓ మణికంఠ, నీ అభిషేకం నీకేనంట. రావయ్య రావయ్య ఓ మణికంఠ, నీ అభిషేకం నీకేనంట. రావయ్య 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 రావయ్య, నీ అభిషేకం ఏ నీ అభిషేకం. రావయ్య రావయ్య ఓ మణికంఠ, నీ అభిషేకం నీకేనంట. నీ అభిషేక ప్రియనే. మరి జాలరి వాడి వద్దకు వచ్చి ఆ విధంగా నన్ను రేవు దాటించమని అడుగుతా ఉన్నది. మరి ఉదయం నుంచి రేవులో పడవేసి అలసిపోయి ఉన్నాడు జాలరివాడు. ఆ జాలరివాడు ఆ బంగారు తల్లి వద్దకు వచ్చి, అమ్మా అలసిపోయి ఉన్నానే అక్కో అక్క, నిన్ను రేవు దాటించలేనే అక్కో అక్క. అలసిపోయి ఉన్నానే అక్కో అక్క, నిన్ను రేవు దాటించలేనే అక్కో అక్క. అలసిపోయి ఉన్నానే అక్కో అక్క, రేవు దాటించలేనే అక్కో అక్క. నేను అలసిపోయి ఉన్నానమ్మా, నిన్ను నేను రేవు దాటించలేని అడుగుతూ ఉన్నారు. ఆ మాటలు విన్న బంగారు తల్లి వింటదా? ఒరే పిచ్చోడా, పొద్దుపోతున్నది రా జాలారన్న, నన్ను రేవు దాటించరో జాలారన్నా. పొద్దుపోతున్నది రా జాలారన్న, నన్ను రేవు దాటించరో జాలారన్నా. పొద్దుపోతున్నది రా జాలారన్నా, నన్ను రేవు దాటించరో జాలారన్నా. పొద్దుపోతుంది, ఇంటి దగ్గర మా ఆయన నన్ను కొడతాడురా, నన్ను ఈ దరి నుంచి ఆ దరికి చేస్తామంటావు చర్చరా అంటా ఉన్నది. అయినా వినలా. ఎందుకు వింటాడు? నెత్తిన శనీశ్వరుడు ఉన్నాడు, వినడు కదా.
అంతేగా మరి.
ఆ తల్లి మాత్రం పరీక్షిద్దామని చెప్తూనే ఉంటా ఉంటది. ఒరే పిచ్చోడా, చంటి బిడ్డ తల్లి రాజాలారన్ను నన్ను రేవు దాటించరో జాలారన్నా. చంటి బిడ్డ తల్లి రాజాలారన్ను రేవు దాటించరో జాలారన్నా. చంటి బిడ్డ తల్లిని రాజాలారన్నా, నన్ను రేవు దాటించరో జాలారన్నా. నేను చంటి బిడ్డ తల్లినిరా, నన్ను రేవు దాటించమని అడుగుతూ ఉన్నది. వింటాడా స్వామి?
వినడు.
వింటాడా? ఎందుకంటాడు? నెత్తిన శని ఉంది కదా, వినడు.
అంతేగా అంతేగా.
అమ్మ, ఉదయం నుంచి నేను ఈ రేవులో పడవ వేసి అలసిపోయి సొలసిపోయి ఒళ్ళంతా పులిసిపోయి చొక్కేసుకొచ్చాను. నిన్ను రేవు దాటించలేనే. చొక్కేసుకొచ్చానే అక్కోవక్క, నిన్ను రేవు దాటించలేని అక్కోవక్క. చొక్కేసుకొచ్చానే అక్కోవక్క, రేవు దాటించలేని అక్కోవక్క. ఉదయం నుంచి నా ఒళ్ళు పులిసిపోయి అలసిపోయి తొక్కేసుకుని నేను ఇంటికి పోయి పడుకోవాలి, నిన్ను మాత్రం నేను రేవు దాటించనంటా ఉన్నాడు. అయినా వదలదు బంగారు తల్లి. ఎందుకు వదిలిద్ది? వాడిని పరీక్షించాలి కదా.
అమితమైన భక్తుడు కదా.
ఇక అమ్మవారు తన రూపాలలో పద్దెనిమిది రూపాయల ఒక అవతారం. ఒరే పిచ్చోడా, నేను కలకత్తా కాళీ రాజాలారన్ను, నన్ను రేవు దాటించరు జాలారన్నా. నేను కలకత్తా కాళీ రాజాలారన్ను, నన్ను రేవు దాటించరు జాలారన్నా. కలకత్తా కాళీ రాజాలారన్నా, రేవు దాటించరు జాలారన్నా. కలకత్తా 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 కాళీ రాజాలారన్ను, నన్ను రేవు దాటించరు.
ఓరే పిచ్చోడా, నేను కలకత్తలో వెలసిన కాళినిరా, నన్ను రేవు దాటించరా అంటా ఉన్నది. వింటాడా స్వామి? నెత్తినుండాడు కదా, ఎందుకంటాడు? నువ్వు కలకత్తా కాళీవైతే నాకేంటమ్మో, నేను అలసిపోయి ఉన్నానే అక్కో. కలకత్తా కాళీవైతే నాకేంటమ్మో, నేను అలసిపోయి ఉన్నానే అక్కో. కలకత్తా కాళీవైతే నాకేంటమ్మో, నేను అలసిపోయి ఉన్నానే అక్కో. నువ్వు కలకత్తాలో వెలసిన కాళీవైతే నాకేంటి, శ్రీశైలం వెలసిన భ్రమరాంబ అయితే నాకేంటి, నేను అలసిపోయి ఉన్నానంటా ఉన్నాడు.
ఆహా, వినదు.
వింటదా తల్లి? ఎందుకంటది? వాడిని ఎలాగైనా కూడా పరీక్షించాలి కదా. ఒరే పిచ్చోడా, నేను బెజవాడ దుర్గమ్మను జాలారన్ను, నన్ను రేవు దాటించరు జాలారన్నా. బెజవాడ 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 దుర్గమ్మను జాలారన్ను, నన్ను రేవు దాటించరు జాలారన్నా. ఎప్పుడైతే బెజవాడలో వెలసిన దుర్గమ్మని అన్నదో, ఆ జాలరి వాడికి మూసుకుపోయిన రెండు కన్నులు తెరుచుకొని అమ్మా వచ్చింది.